మహాయజ్ఞం ప్రారంభం కాబోతున్నది. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అఖండ శ్రీ సాయినామ సంకీర్తన సప్తాహ మహాయజ్ఞం ప్రారంభం కాబోతున్నది. ఈ ప్రారంభోత్సవానికి సూచనగా ప్రతి సంవత్సరం లాగానే సాయినాథుని దయతో, సాయినాథుని దివ్య ఆశీస్సులతో ఇప్పుడు అఖండ జ్యోతి ప్రజ్వలన జరుగుతుంది. ఈ ఏడు రోజులు అఖండ జ్యోతి అఖండంగా వెలుగుతూనే ఉంటుంది రాత్రింబవళ్ళు. అది జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత సాయి భక్తులందరిది. అందరూ గమనించండి. అట్లని మరి ఎక్కువ నూనె పోసినా మరి ఎక్కువ భక్తి అయినా ఇబ్బందే, జాగ్రత్తగా చూసుకోండి. సాయిరాం. ఇప్పుడు సమయం అయింది. జ్యోతి ప్రజ్వలన చేసుకుని తర్వాత రెండు మాటలు మాట్లాడుకొని తర్వాత సాయినామ సప్తాహ ప్రారంభించుకుందాం. అందరూ నామం చెప్పండి. సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి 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 జయ జయ సాయి. జయ జయ సాయి. ఓం సాయి శ్రీ
సాయి దర్బార్ మహారాజ్ కీ జై. ఈరోజు బాబా దయతో ప్రారంభమైన అఖండ శ్రీ సాయినామ సం- సంకీర్తన సప్తాహ మహాయజ్ఞం సాయి దర్బార్ అద్దాల మందిరంలో గత ఇరవై రెండు సంవత్సరాల నుండి నిరాటంకంగా జరుగుతూ ఉన్నది. ఇది ఇరవై మూడవ సంవత్సరం. నాకు తెలిసి నెల్లూరు జిల్లాలో ఇన్ని సంవత్సరాలుగా, ఇరవై రెండు సంవత్సరాలుగా జరుగుతున్న సాయినామ సప్తాహ యజ్ఞం జరుగుతున్న మందిరం ఏకైక మందిరం సాయి దర్బార్ అని నాకు తెలిసి. ఎందుకంటే కొన్ని మందిరాల్లో ఒక సంవత్సరం చేయొచ్చు, రెండు సంవత్సరాలు చేయొచ్చు, మూడు సంవత్సరాలు చేయొచ్చు. కానీ ఇది కేవలం బాబా దయ, బాబా పరిపూర్ణ అనుగ్రహం మనందరి మీద ఉంది కాబట్టి సాధ్యమవుతూ ఉన్నది. ఇది ఇరవై మూడవ సంవత్సరం. ఈ అఖండ సాయినామ సంకీర్తన సప్తాహ మహాయజ్ఞాన్ని జయప్రదంగా దిగ్విజయంగా జరిపించమని, దానికి కావాల్సిన శక్తిని మన సాయి దర్బార్ భజన మండల సభ్యులకు, అలాగే వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భజన బృందాల సభ్యులకు ఆరోగ్యాన్ని, శక్తిని, భక్తినిచ్చి జయప్రదం చేయించమని బాబాను అందరం హృదయపూర్వకంగా ప్రార్థిద్దాం, శరణు వేడుదాం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ
హర హర మహాదేవ శంభో శంకర.
సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
బాబా ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం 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 సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ.